హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఈరోజు మరొక కొత్త కోడిపుంజుల సంతతో అయితే మేము ముందుకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి మనకి అనకాపల్లి డిస్టిక్ కొత్తకోటలో అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి చాలా మంచి మంచి కోడిపుంజులు అయితే ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం కూడా జరుగుతుంది. అయితే ఈ సంతకి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే మన విజయవాడ నున్నా నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి కోడిపుంజులు అయితే కొనుక్కొని వెళ్తారంట. ఇక్కడ ఉన్నటువంటి పుంజులు అయితే చాలా బాగున్నాయి. చాలా స్పీడ్ ఉన్నటువంటి కోడి పుంజులు అయితే ఉన్నాయి ఇక్కడ. నార్మల్గా ఇదంతా కూడా ఏజెన్సీ ఏరియా అయినా కూడా ఇక్కడ చాలా వరకు జాతి పుంజులు అయితే ఉన్నాయి. వాటి యొక్క వివరాలు అనేది ఇప్పుడు మీకైతే కంప్లీట్గా వీడియోలో చూపించడం జరుగుతుంది. మన యొక్క వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you to all. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కోడిపుంజు రంగు వచ్చేసి కాకిడాగ్గా అయితే చెప్పారు. దీని యొక్క హైటు 22.5 వరకు ఉంటుంది. 3 కేజీల పైన బరువు అయితే ఉంటుందని చెప్పేసి అన్నారు. దీని ధర వచ్చేసి 4000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి రసంగి. దీని యొక్క హైటు 24 పైనే ఉంటుంది. 3 కేజీల వరకు అయితే బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది 12 నెలల పట్టపుంజుగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 5000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మరో పుంజు ఇది రసంగి. దీని హైట్ 22 వరకు ఉంటుంది. 3.5 కేజీల వరకు అయితే బరువు ఉంటుంది. ఇది కూడా 14 నెలల వయసు కలిగినటువంటి కోడి పుంజుగా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు 6000 రూపాయలుగా అయితే చెప్పారు. చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్ర నెమలిగా అయితే చెప్పారు. దీని యొక్క హైటు 23 వరకు ఉంటుంది. 3 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. ఇది 15 నెలల వయసు కలిగినటువంటి పుంజుగా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ 5500 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పెట్టమారి. దీని యొక్క హైటు 21 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుందని చెప్పేసి అన్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ 4000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి అబ్రాసు. దీని యొక్క హైటు 23 పైనే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు అయితే ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు 5000 రూపాయలుగా అయితే చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పండుడేగా లేదా రసంగా చెప్తున్నారు. తెల్ల కాళ్ళు కలిగినటువంటి కోడిపుంజు, తెల్ల కన్ను. దీని యొక్క హైటు 21.5 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి 5,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల నెమలిగా చెప్పారు. దీని యొక్క హైటు 23 వరకు ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు అయితే ఉంటుందని చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ 6,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి రసంగి డేగ్గా అయితే చెప్తున్నారు. దీని హైటు 24 వరకు ఉంటుంది. 4 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదరు 7,000 రూపాయలుగా అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి డేగ, చాలా స్పీడ్ ఉన్నటువంటి పుంజుగా అయితే చెప్తున్నారు. 23 వరకు హైట్ అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 8,000 రూపాయలుగా అయితే చెప్పారు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకిగా అయితే చెప్పారు. దీని యొక్క హైట్ 23 వరకు ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 7,000 రూపాయలుగా అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి డేగ్గా చెప్తున్నారు. దీని యొక్క హైట్ 23 వరకు ఉంటుంది. 4 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. 16 నెలలు వయసు కలిగినటువంటి పుంజుగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి 6,000 చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్ర బ్రాస్గా చెప్పారు. దీని యొక్క హైట్ 21.5 వరకు ఉంటుంది. 2.5 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. చాలా స్పీడ్ ఉన్న కోడిపుంజుగా కూడా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 7,000 రూపాయలుగా అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకిగా చెప్పారు. దీని హైట్ 23 వరకు ఉంటుంది. 3 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 5,000 రూపాయలుగా అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి డేగ. దీని హైట్ 22 వరకు ఉంటుంది. 3 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 6.5 వెయ్యిగా అయితే చెప్పారు. ఇది కూడా చాలా స్పీడ్ ఉన్నటువంటి పుంజుగా అయితే చెప్తున్నారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకిడేగ. దీని యొక్క హైటు 23 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి 5,000 రూపాయలుగా చెప్పారు.
ఫోన్ అమ్మలేదే.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కోడి కాకినెమలిగా చెప్పారు. దీని యొక్క హైటు 25 వరకు ఉంటుంది. 5 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర అయితే తాతగారు మనకి 5,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి డేగ. దీని హైటు 24 వరకు ఉంటుంది. 3 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 4,500 రూపాయలుగా అయితే చెప్పారు. పుంజు కూడా అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పట్టా పిల్ల వచ్చేసి పచ్చకాకి పట్టా పిల్ల, 6 నెలల వయసు కలిగింది.
జత 4,000 చెప్పింది. కొత్త కొత్త అంటే 8 చెప్పింది. బాగా చెప్తుంది కదా అనుకో.
దీని ధర వచ్చేసి బ్రదరు 3,000 రూపాయలుగా అయితే చెప్పారు.
దాని కూర్చోపరా. ఎక్కడ ఎవరో సైఫ్ అలీఖానా?
24 వరకు హైట్ అయితే ఉంటుంది ఇది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాకిపెట్ట, అదేవిధంగా రసంగి పెట్ట రెండు కూడా 20 వరకు హైట్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క పెట్ట 2 కేజీల వరకు బరువు అయితే ఉంటాయి. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పెట్టని 1,500 రూపాయలుగా అయితే చెప్పారు. పెట్టలు అయితే చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి రసంగా అయితే చెప్తున్నారు. అదే పిల్లకట్ట రసంగా కూడా చెప్తున్నారు. దీని హైట్ వచ్చేసి 22 పైన ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి తాతగారు మనకి 3,500 రూపాయలుగా అయితే చెప్పారు. 3,000కి అయితే తీసుకొని వెళ్ళమని అయితే చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి డేగ. దీని యొక్క హైట్ వచ్చేసి 22 వరకు ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 3,000 రూపాయలుగా చెప్పారు.